తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి కార్యక్రమానికి అందరికీ శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనేటువంటి కార్యక్రమాన్ని ఎంతో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి శుభ శుభోదయం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి శ్రీ వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు తెలుసుకుందాం, నేర్చుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. గొర్రెలు 10,000 కూడియుండిన చోట తల్లి నెరిగి వచ్చు దాని కొదమా, పరమయోగి నెరిగి భక్తుండు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. గొర్రెలు 10,000 కూడియుండిన చోట తల్లి నెరిగి వచ్చు దాని కొదమా, పరమయోగి నెరిగి భక్తుండు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. గొర్రెలు 10,000 కూడియుండిన చోట తల్లి నెరిగి వచ్చు దాని కొదమా, పరమయోగి నెరిగి భక్తుండు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. 10,000 గొర్రెలు ఉన్నప్పటికీ కూడా గొర్రె పిల్ల గుర్తుపట్టి తన తల్లి గొర్రె దగ్గరకు వస్తుంది. అలాగే నిజమైన భక్తుడు కూడా ఎంతో బాగా గుర్తించిన మీదట పరమయోగి చెంతకు వస్తాడు, చేరతాడు అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని, భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మనం సహజంగా ఏదైనా ఒక పల్లెటూరు వెళ్ళాం అనుకోండి, అక్కడ గొర్రెల మందలు, మేకల మందలు దారికి అడ్డంగా వస్తూ ఉంటాయి. అలాగే గేదెల మందలు కూడా. వాటిల్లో పొరపాటున ఏదైనా ఒక మేకపిల్ల కానీ గొర్రెపిల్ల కానీ మందలో చటుక్కున వెనక్కి పడిపోయిందనుకోండి, అది వెంటనే చలాకీగా తన తల్లి ఎక్కడ ఉన్నదో గుర్తించి ఆ తల్లి పక్కకి చేరుకుంటుంది. సాధారణంగా మూగజీవులన్నింటిలోనూ కూడా మనం ఈ చక్కని లక్షణాన్ని చూస్తూ ఉంటాం. ఈవేళ యూట్యూబుల్లో వైరల్ అవుతున్నటువంటి ఎన్నో పక్షుల వీడియోలను మనం పరిశీలిస్తే, తల్లి పక్షి హోరున కురుస్తున్న వానలో తన పిల్ల పక్షులన్నింటినీ కూడా తన రెక్కల మాటున ఒక్క చుక్క వాన చుక్క కూడా వాటి మీద పడకుండా తన రెక్కలతో భద్రంగా కాపాడుకుంటుంది. అలాగే ఒక తల్లి బాతు తన పిల్లల్ని వెళ్తూ ఉన్నప్పుడు ఒక పిల్ల పొరపాటున జారి ప్రవాహంలో వెళ్ళిపోతుంటే దానిని ఆ తల్లి బాతు వెంటనే అనుసరిస్తుంది. తల్లి అనుసరించిన ఆ బాటను అంటే ఆ ప్రవాహంలోకి మిగతా బాతు పిల్లలన్నీ కూడా దూకి తమ తల్లిని అనుసరిస్తూ వెళ్తాయి. ఇదంతా మనం సమాజంలో గమనించే విషయాలే. అటువంటి దృశ్యాలను చూసినప్పుడు నిజమైన మనసున్నటువంటి వ్యక్తులకు మనసు మోగబోతుంది, కుంచించుకుపోతుంది. ఆ మూగజీవులు తమ తల్లి పట్ల చూపించేటువంటి ప్రేమాభిమానాలు చూస్తే మనిషిగా మనం ఎంతవరకు మన పాత్రకు న్యాయం చేయగలుగుతున్నాం అని ప్రశ్నించుకోవాల్సిన అవసరం కొన్ని సందర్భాలలో కొంతమందికైనా తప్పకుండా కలుగుతుంది. అలాగే జీవితంలో వృద్ధాప్య దశలోకి వచ్చిన తర్వాత ఇక జీవితం పట్ల ఎటువంటి ఆసక్తి, కోరిక లేని సమయంలో భక్తి మార్గాన్ని ఎంచుకునేటువంటి భక్తులు కూడా సమాజంలో పుట్టగొడుకుల్లా పుట్టుకొస్తున్నటువంటి ఎందరో గురువులను పరిశీలించి తాము ఏ గురువుల మార్గాలను అనుసరించగలం, ఎవరి బోధనా పద్ధతులను ఆచరించగలం అని తెలుసుకుని అటువంటి ఉత్తమ యోగి వద్దకు మాత్రమే వాళ్ళు చేరతారు. అఫ్కోర్స్ ఈ రోజుల్లో ఎంతోమంది దొంగ గురువుల చేత ఎందరెందరో శిష్యులు తీవ్రంగా మోసగింపబడుతున్నారు కూడా అనుకోండి. మనం మాట్లాడుకోవాల్సింది వాళ్ళ గురించి కాదు. జీవితం పట్ల నిజమైనటువంటి విరక్తి కలిగి మనం ఈ ఆఖరి క్షణాలలో అయినా సరే భగవంతుని ధ్యానం చేసి ముక్తి మార్గాన్ని పొందాలి అనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఉత్తమమైన గురువుని చేరుకునే ప్రయత్నం చేస్తాడు. అసలు మనిషి ఈ ప్రయత్నాన్ని వృద్ధాప్యం వచ్చాక కాదు, బాల్యం నుంచే ఉత్తమమైన వ్యక్తుల్ని కలుసుకోవడం, ఉత్తమమైన గురువులను ఎన్నుకోవడం, చివరి దశలో తమ జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపించేటువంటి ఉత్తమమైన యోగిని చేరుకోవడం ఎంతైనా అవసరం అని వేమన ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. అందుకే జీవితం పట్ల రక్తి, అనురక్తి. రక్తి అంటే ఇష్టము, అనురక్తి అంటే మహా ఇష్టం గల వ్యక్తులంతా కూడా జీవితాన్ని పూర్తిగా అనుభవించిన తర్వాత ఒక మేకపిల్లలా మారిపోయి తల్లి మేకలాంటి లేదా తల్లి గొర్రెలాంటి గురువుని లేదా యోగిని మనం ఎన్నుకుని వారి మార్గాన్ని అనుసరించి తీరాలి అన్నది ఈ పద్యం యొక్క భావం. మన కుటుంబం పట్ల, సమాజం పట్ల మనం మన బాధ్యతను పరిపూర్ణంగా నిర్వహించిన అనంతరం ఒక ఉత్తమ యోగిని గురువుగా స్వీకరించడం మన కనీస ధర్మం అని ఈ పద్యం ద్వారా మనకు అర్థమవుతోంది కదా. అటువంటి ఉత్తమ గురువులను చదువుకునేటువంటి వయసు నుంచే ఎన్నుకుని మీ జీవన మార్గానికి బంగారు బాటలు వేసుకుంటారని ఆశిస్తూ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. గొర్రెలు 10,000 కూడియుండిన చోట తల్లి నెరిగి వచ్చు దాని కొదమా, పరమయోగి నెరిగి భక్తుండు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా.
ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. 10,000 గొర్రెలు ఉన్నప్పటికీ కూడా గొర్రె పిల్ల గుర్తుపట్టి తన తల్లి గొర్రె దగ్గరకు వస్తుంది. అలాగే నిజమైన భక్తుడు కూడా బాగా గుర్తించిన మీదట పరమయోగి చెంతకు చేరతాడు అన్నదే ఈ పద్యం యొక్క భావం. ఎన్నుకునే ప్రయత్నం చేస్తారు, చెయ్యాలి. రేపటి భాగంలో మరొక ఆణిముత్యం లాంటి వేమన పద్యం గారితో తప్పు వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.